ఏపీ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఎంతగానో ఆశించినట్టుగా సెవెంటీన్ ఏ కేసులో రిలీఫ్ లభించలేదని చెప్పాలి. ఎందుకంటే ఇద్దరు న్యాయమూర్తులు justice Aniruddha Bose, justice Bela M Trivedi భిన్నమైనటువంటి తీర్పులు ఇచ్చారు. ఇందులో జస్టిస్ త్రివేది పదిహేడు ఏ వర్తించదు అని చెప్పారు, జస్టిస్ అనిరుద్ బోస్ వర్తిస్తుంది అని చెప్పారు. వర్తిస్తుంది అని చెప్పినప్పటికీ కూడా ఆయన ఇప్పటి వరకు జరిగినటువంటి విచారణ ప్రక్రియను ఆపేయడానికి నిరాకరించారు. అలాగే అంతకుముందు చాలా ముఖ్యంగా సాల్వే వాదించినట్టుగా చంద్రబాబు తరఫున ఎప్పుడైతే పదిహేడు ఏ వర్తించి ఈ కేసు నిలబడకుండా పోతుందో అప్పుడు అసలు ఆయన రిమాండ్ ఆర్డర్ నిలబడదు, దాని ద్వారా ఏసీబీ కోర్టు ఇచ్చిన ఉత్తర్వులు కూడా చెల్లవు, అసలు హోల్ కేసు గోస్ అన్న పద్ధతిలో ఆయన వాదించారు. జస్టిస్ అనిరుద్ బోస్ ఇక్కడ సెక్స్ సెక్షన్ సెవెంటీన్ ఏ చంద్రబాబు మీద వచ్చినటువంటి ఈ కేసులో వర్తిస్తుందని చెప్పినప్పటికీ ట్రయల్ కోర్టులో అంటే దిగువ కోర్టులో ఏసీబీ కోర్టు ఇచ్చిన ఉత్తర్వులను కొట్టేయడం కానీ రిమాండ్ను రద్దు చేయడం కానీ చెయ్యబోట్లేదు అని ఆయన చెప్పారు. గవర్నర్ దగ్గర అనుమతి తీసుకొని ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ కేసు విచారణ చేసుకోవచ్చు అని కూడా జస్టిస్ అనిరుద్ బోస్ చెప్పడం గమనార్హం. అంటే సెవెంటీన్ ఏ వర్తిస్తుంది అని చెప్పిన న్యాయమూర్తి కూడా దర్యాప్తు ప్రక్రియను కానీ రిమాండ్ ఉత్తర్వును కానీ ఆ తర్వాత ఇచ్చిన ఉత్తర్వులను కానీ కొట్టివేయడానికి నిరాకరించారు. మూడోది, అసలు ఇది నిరాధారమైంది, అస్సలు నిలబడదనే వాదన ఆయన కూడా తీసుకోలేదు. మరిన్ని లోతుపాతుల్లోకి మనం వెళ్ళిన తర్వాత వివరాలు తెలుస్తాయి మనకు. ఆ తర్వాత జస్టిస్ బేలా ఎం త్రివేది చాలా సూటిగా ఆమె చెప్పేశారు, ఇది వర్తిస్తుంది పూర్తిగా, ఇది వర్తించదు, ఎందుకంటే అది గతకాలానికి సంబంధించింది, రెండు వేల పద్దెనిమిదికి ముందు నాటి వాటి మీద అప్పటి లావాదేవీల మీద జరిగినటువంటిది ఇది. ఈ సవరణ వచ్చిన తర్వాత కాలంలో ఇది చేయలేదు కాబట్టి ప్రధానమైన వాదనే ఇది. అసలు ఈ కేసు అంతకు ముందుది కాబట్టి సెవెంటీన్ ఏ అనేది ఉన్నప్పటికీ కూడా ఇక్కడ వర్తించదు అన్నది ప్రభుత్వం తరఫున చేసినటువంటి ప్రధానమైన వాదన. ఈ వాదనతో బేలా జస్టిస్ బేలా ఎం త్రివేది పూర్తిగా ఏకీభవించారు. ఇద్దరు ద్విసభ్య ధర్మాసనంలో ఇద్దరు భిన్నమైనటువంటి తీర్పులు ఇచ్చిన నేపథ్యంలో అనివార్యంగా దీన్ని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి జస్టిస్ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్కు దీన్ని నివేదించాల్సి వస్తుంది. ఆ తర్వాత ఆయన మళ్ళీ బహుశా ఇద్దరికంటే ఎక్కువ మంది ఉన్న ధర్మాసనాన్ని ఏర్పాటు చేయాలి, లేకపోతే స్వయంగా తనే తీసుకునేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఏం జరగాలన్నా ఇది కొద్ది మాసాల పాటు ఉంటుంది. అంటే క్వాష్ పిటిషన్ వ్యూహం ఇక్కడ ఫలించలేదనేది చాలా స్పష్టమవుతుంది. సుప్రీంకోర్టు క్వాష్ చేయడానికి నిరాకరించింది అని మనం చాలా స్పష్టంగా చెప్పాల్సి ఉంటుంది. ఆ తర్వాత జరిగేది ఏంటి, సెవెంటీన్ ఇయర్ని ఎప్పుడు వస్తుంది, ఏం జరుగుతుందన్న ఈ లోపల బహుశా ఎన్నికల్లోపు ఇదేమి రాకపోవచ్చు అని కూడా మనం చెప్పొచ్చు ఇప్పుడు జరిగేటటువంటి పరిణామ క్రమాన్ని బట్టి చూసినప్పుడు. ఇంకోటి, గతంలో కూడా సుప్రీంకోర్టు ఈ కేసులో వాళ్ళు తీసుకున్న వైఖరి బెయిల్ పిటిషన్ల మీద కానీ యాంటిసిపేటరీ సందర్భంలో కానీ ప్రతిసారి కూడా దాన్ని వాళ్ళు ఎప్పుడు అంగీకరించలేదు. హైకోర్టులో మానవత్వ కారణాలతో ఆరోగ్యం మీద బెయిల్ ఇచ్చి తర్వాత దాన్ని రెగ్యులర్ బెయిల్గా మార్చారే కానీ సుప్రీంకోర్టు తనుగా బెయిల్ ఇవ్వడానికి, యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వడానికి కూడా సిద్ధపడలేదు అనేది మనం గుర్తుంచుకోవాలి. అందువల్ల భిన్నమైన తీర్పు లేదా భిన్నమైన తీర్పులు అన్నది ఒకటి నిజమైనప్పటికీ కూడా ఇప్పటి వరకు జరిగిన చంద్రబాబు అరెస్టును, దర్యాప్తు ప్రక్రియను మటుకు సుప్రీంకోర్టు కొట్టివేయలేదు. రెండు తీర్పులు కూడా దాన్ని అయితే ఆమోదించాయి అన్నది కూడా మనం ఇక్కడ గుర్తించడం చాలా అవసరం. ఇంకా ఇతర వివరాలు మనం క్రమక్రమంగా మాట్లాడదాం.